హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే ఇప్పుడు నాకు ఇష్టమైన వంకాయనైతే harvest చేయడానికైతే వచ్చేసాను. ఇదిగోండి చూడండి, చిన్న చెట్టు చిన్నగా చిన్నగా ఉంది. దాని మీద ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. అసలు చిన్న సంచులు అయితే పెట్టాను నేను. చూడండి ఎన్ని కాయలు వరకు ఉన్నాయో, కర్రీకి సరిపడా. ఈ కాయలంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. ఇదిగోండి, అలాగే మనకు వైట్ కలర్ వంకాయ కూడా ఉంది. అవి కూడా harvest చేస్తాను కొన్ని. ఇవి సరిపోతాయని అనుకుంటున్నా, సరిపోకపోతే అవి కూడా నేను కొన్ని harvest అయితే చేస్తాను. చూడండి చాలా బాగుంటుంది. అవి కూడా బాగుంటాయి, ఇవి కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇవి organic కూరగాయలు కాబట్టి టేస్ట్ అలాగే ఉంటుందండి. ఇంకొకటి ఉంది చూడండి, లోపల ఎక్కడో దాక్కుంది ఇది. <laughs> చూడండి, కొన్ని ఇలా అంటే మర్చిపోతూ ఉంటాను కదా, దానివల్ల ఇవి ముదిరిపోయి ఇలా పండిపోయినాయండి చాలా వరకు. ఇక్కడ కూడా గుత్తొంకాయ, ఇది కూడా నేను మర్చిపోయాను. ఇదే కాదు చాలా వరకు. ఇదిగోండి ఇక్కడ కూడాను, ఇక్కడ కూడా అలాగే మర్చిపోయాను. ఇదిగోండి చాలా పెద్ద పెద్ద అన్నీ లోపల ఉండిపోయినాయండి. కనిపిస్తుందా? ఇదిగోండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి వంకాయ కర్రీ. అంటే చాలా చెట్ల మీద అయితే మర్చిపోయాను, అన్నీ పండిపోయినాయి చూడండి. అసలు ఈ చెట్టుకు అయితే ఎన్ని మర్చిపోయాను, చాలా వరకు ఎండిపోయినాయి. పాకానికి కూడా వచ్చేసింది. ఎవరికైనా విత్తనం విత్తనం కావాలంటే ఇస్తాను. మిర్చి, కొన్ని మిర్చి కూడా మనం harvest అయితే చేసేద్దాం. మొన్ననే కొన్ని చేశాను, కోసా. ఈరోజు కూడా కొన్ని తాలింపులోకి కోసుకుంటున్నా. అయ్యో, ఇందులో వచ్చేసి గుత్తొంకాయ ఉంది. అక్కడ మనకు వైట్ కలర్ వంకాయ ఉందండి చూడండి. అంటే కర్రీ సరిపోదేమో అనిపిస్తుంది, అందుకే నేను ఇవి కూడా harvest అయితే చేస్తున్నా. ఇవి అవి రెండు కలిపి అయితే కర్రీ అయితే చేస్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది.
ఫ్రెష్ ఎప్పుడంటే అప్పుడు మనం ఇలా harvest చేసుకొని కర్రీస్ అయితే వండుకుంటాను. చాలా బాగుంటుంది, organic కూరగాయలు కాబట్టి. అమ్మో, ఒక్కొక్కటి తీయకుండా నేను అన్నీ ఒకేసారి కోస్తే ఎలా వస్తుంది చెప్పండి. ఉన్న నాలుగు కాయలు ఒకేసారి తెంపుతున్నా, కుండీనే పడిపోయేటట్టుంది చూడండి. ఇంకా ఎక్కడైనా ఉన్నాయేమో చూద్దాం. ఈ తీగ చూడండి, అసలు చిక్కుడు తీగ మొన్న మొన్ననే పెట్టాను, చక్కగా పైకైతే పాకిందండి. సమ్మర్లో అయితే పనికొస్తుంది మనకు కూరగాయలు. అంటే చిక్కుడు తీగ పెట్టను పెట్టను అనుకున్నా, కాకపోతే ఇదంతా ఖాళీ అండి, ఇదంతా ఖాళీగానే ఉంది. అందుకే నేను ఒక రెండు మూడు డబ్బాలు అయితే పెట్టాను చిక్కుడు తీగ, గనప చిక్కుళ్ళు. చూడండి, అప్పుడే మనకు ఇక్కడ వరకు వచ్చేసిందండి, ఇంత పెరిగిపోయింది. చాలండి, సరిపోతాయండి కూరగాయలు ఇవి. వంకాయలు సరిపోతాయి. ఇంకా ఇక్కడ ఉంది చూద్దాం. ఇంకా ఇంకొకటి ఇక్కడ ఉంది. ఇంకా చెట్లకి వాటర్ అయితే పోయలేదండి, పోయాలి ఇప్పుడు. ఇందులో మనం ఒక బెండకాయ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక రెండు మూడు రకాలు కలుపుకొని వండుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు మిర్చి చెట్టు, ఇన్ని రోజులు రాలేదు, ఇప్పుడు ఎగురొస్తుంది చూడండి. వంకాయలు అన్నీ పండిపోయినాయి చాలా వరకు. కొన్ని టమాటాలు కూడా harvest అయితే చేస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇక్కడ ఉన్నాయి చాలా వరకు టమాటాలు అయితే, కింద కూడా రాలి కింద పడ్డాయి అన్నీ. ఇదిగోండి, అది పడిపోయింది, రాలిపోయింది, పండిపోయి. దీంట్లో అయితే ముట్టుకుంటే ముడిచిపోయే చెట్టు అది ఉందండి, మొత్తం ముళ్ళులే ఉన్నాయి. జుట్టు మొత్తం దీంట్లో పట్టేసింది ఈ చెట్టుకి. ముట్టుకుంటే ముడిసిపోయే చెట్టు, ఇదిగోండి, ముట్టుకుంటే ముడిసిపోయే చెట్టు, మొత్తం ముళ్ళు ఉంది చూడండి. ఫ్లవర్స్ కూడా ఎంత బాగున్నాయో అసలు. ఇదిగోండి, ముట్టుకుంటే ముడిసిపోయే చెట్టు, ఆ చెట్టుకు వచ్చేసి మొత్తం ముళ్ళుంది. ఓకేనండి, బాయ్. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి వంకాయలు.
ఇక్కడ టమాటా అయితే పండిపోయిందండి. ఇదిగోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching. Bye.